శరణ్య, ఆనందభైరవి లహరిని చూడడానికి లహరి వాళ్ళ ఇంటికి బయలుదేరి ఉంటారు. ఇంకా ఆ ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసుకొని ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. మరోవైపు లాస్ట్ లహరిని సంతోష్ చాలా కొడుతూ ఉంటాడు. ఇంకా అలా కొడుతూ వెళ్ళి వాళ్ళ అత్తయ్య మీద పడితే తను కూడా కొడుతూ ఉంటుంది. చెప్పవే, నిజం చెప్పు, చెప్తావా లేదా అని అరుస్తూ కొడుతూ ఉంటారు. ప్లీజ్ అండి కొట్టకండి అని లహరి చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. లహరి నోట్లో నుండి బ్లడ్ బ్లడ్ వస్తూ ఉంటుంది. చాలా గాయాలై ఉంటాయి. ఇంకా అలా అప్పుడే డోర్ మో కార్ ఆగిన సౌండ్ వినబడుతుంది. ఎవరు అని లహరి వాళ్ళ అత్తయ్య విండో నుంచి బయటికి చూసేసరికి ఆనందభైరవి వాళ్ళు వచ్చి ఉంటారు. రే వీళ్ళ అమ్మ వస్తుందిరా అని సంతోష్కి చెప్పడంతో ఈ గాయాలు వాళ్ళకి ఏవి కనిపించకూడదు, ఇక్కడ జరిగిన విషయం ఏది కూడా వాళ్ళకి తెలియకూడదు, ఎలా వచ్చారో వాళ్ళని అలానే పంపించేసి నార్మల్గా మాట్లాడాలి అని సంతోష్ వార్నింగ్ ఇస్తాడు. ఇంకా తర్వాత డోర్ కొడుతూనే ఉంటారు. ఏంటి వీళ్ళు డోర్ తీయట్లేదు అని ఆనందభైరవి శరణ్య అనుకుంటూ ఉంటారు. అప్పుడే లహరి కొంగు కప్పుకొని వచ్చి ఆ నోటికి ఉన్న బ్లడ్ అంతా తుడుచుకొని కొంగు కప్పుకొని వచ్చి డోర్ తీస్తుంది. ఏంటి ఇలా కొంగు ఇలా కప్పుకొని ఉన్నావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇంకా లహరి ఏమో ఆనందభైరవిని హగ్ చేసుకొని బాగా ఏడుస్తూ ఉంటుంది.